హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం క్యారెట్ halwa, క్యారెట్ లడ్డు ఈ రెండింటిని చూద్దామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ halwa, లడ్డు చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా మనం అరకిలో క్యారెట్ తీసుకోవాలి. అరకిలో క్యారెట్ని మొదలు చివర రెండు కట్ చేసి పైన తొక్కంతా తీసేయాలండి. తీస్తేనే మనకి క్యారెట్ halwa టేస్ట్ బాగుంటుంది. తీసేసి నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి వీటిని బాగా తురుముకోవాలి. ఇప్పుడు ఇలాంటి దాంతో తురుముకోవాలండి. మిక్సీ పడితే అంత టేస్ట్ రాదు. ఇలా మొత్తం నీట్గా తురుముకున్న తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో నెయ్యి వేసుకోవాలండి. నూనె అసలు వేయొద్దు, నెయ్యితోనే చేయండి. నెయ్యి వేడైన తర్వాత ముందుగా మనం జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, లేకపోతే పైన కలర్ వస్తాయి కానీ లోపల అంత కుక్ అవ్వవు. ఇప్పుడు ఇలా మనకి జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనము తురిమి పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్ వేసుకోవాలి. మనం నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుండిద్దండి. మనం ఈ బీట్రూట్ వేయటం వల్ల క్యారెట్ halwa మంచి కలర్ వస్తుంది. మనం ఎలాంటి కలర్లు వాడాల్సిన అవసరం లేదు. మనకి బయట స్వీట్ షాపుల్లో ఉన్నట్టే ఉంటుందండి బీట్రూట్ వేయటం వల్ల. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. క్యారెట్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మనకి స్మెల్ తెలిసిపోద్ది. కొంచెం ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం పాలు పోసుకోవాలండి. నేను అరకిలో క్యారెట్కి పావు లీటర్ పాలు పోసాను. ఇప్పుడు మనం ఈ పాలల్లో ఈ క్యారెట్ బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, మనకి క్యారెట్ బాగా కుక్ అవుతుంది. పాలన్నీ బాగా దగ్గరకు అయిపోయినాయి. క్యారెట్ కూడా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం అరకిలో క్యారెట్కి పావు కిలో పంచదార వేసానండి నేను. మీ స్వీట్కి చూసుకొని ముందు కొంచెం వేసుకొని సరిపోకపోతే బాగా దగ్గర అయిన తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే పావు కిలో వేసాను. ఇప్పుడు ఈ పంచదార అంతా బాగా కరిగి మళ్ళీ దగ్గరకు అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకు పంచదార అంతా కరిగిపోయింది. మనకి ఇలాగ జారుగా అయిపోయింది క్యారెట్ అంతా. ఈ జారుగా ఉన్నదంతా మళ్ళీ మనకి తిక్కుగా అవ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు మనకి పంచదార దగ్గరకు అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసి బాగా కలిపి మరో 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇదే క్యారెట్ హల్వాని మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలుగా చేసుకుంటే లడ్డూల్లాగా అవుతాయి. పిల్లలు కూడా క్యారెట్ లడ్డు అంటే ఇష్టంగా తింటారు. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలుగా చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది క్యారెట్ హల్వా, క్యారెట్ లడ్డు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.